హాయ్ అందరికీ, welcome back to our channel Varun collection అండి. ఇది ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేశాను. ఇందులో శారీస్ అనేవి నేను ఫస్ట్ నుంచి పెడుతున్నాను, బట్ కలెక్షన్ అనేది ఎందుకో జనాభాకి రీచ్ అవ్వట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఛానల్ నేమ్ చేంజ్ చేసి శారీస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ వచ్చి బ్రొకెట్ టిష్యూ కాంజీవరం పట్టు శారీస్ అండి. ప్రీమియం క్వాలిటీ అండ్ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ మొత్తం లేటెస్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఆల్సో అఫోర్డబుల్ ప్రైస్లో. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చి ఇంట్రెస్ట్ అనిపిస్తే ప్లీజ్ వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చి ఆ స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేస్తే ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి.
అండి, ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ అనేది ఈ వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీని చూడండి, అసలు ఎంత బాగుందో లుక్ కానీ. నెక్స్ట్ వచ్చి ప్యాటర్న్స్ కూడా న్యూ ప్యాటర్న్స్ అండి, ట్రెండీగా ఉన్న కలెక్షన్ ఇది. చూడండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు ఇది. అందులో బార్డర్ చూడండి, అసలు హైలైట్ అసలు ఈ డిజైన్స్ అనేవి. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి, షేడెడ్ చాలా బాగుంటుంది బ్లౌజ్ పీసెస్. అంటే పళ్ళు ఏ కలర్ వస్తుందో, ఇది this is rich పళ్ళు అండి. పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అనేది ఆ కలర్ వస్తుంది. ఇది ఓవరాల్ శారీ లుక్. ఈ శారీలో ఏది నచ్చినా మీకు ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. అంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అది ఫార్వర్డ్ చేయండి నాకు. నెక్స్ట్ వచ్చి ఇంకో శారీ కాంబినేషన్ వచ్చి ఎల్లో వచ్చి రెడ్ కాంబినేషన్లో శారీ ఓవరాల్ లోపల ఈ విధంగా డిజైన్ వచ్చి ఉంటుందండి. బ్రొకెటెడ్ మొత్తం శారీ మొత్తం. బోర్డర్ అయితే ఈ విధంగా హైలైట్ రిచ్ బార్డర్ వచ్చి ఉంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీనిలో పళ్ళు యాస్టీస్ ఏ విధంగా ఉంటుందో బ్లౌజ్ అనేది అదే విధంగా వస్తుంది. మీకు ఈ శారీస్లో ఏది నచ్చినా కూడా ఈ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దాన్ని బట్టి ఫర్దర్ డీటెయిల్స్ ఉంటాయి. అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఫోన్పే మాత్రమే ఉంటుంది అవైలబుల్. ఇది నెక్స్ట్ ఇంకొక కలర్ అనమాట. మంచి లైట్ గ్రీన్కి అంటే పిస్తా గ్రీన్ డార్క్కి వచ్చి వైలెట్ బార్డర్ అనమాట. అసలు చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు అకేషన్ వైజ్. వీటి కాస్ట్ వచ్చి 35 అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎనీ వన్ ఇంట్రెస్ట్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, ఇది పళ్ళు. టోటల్ శారీ వచ్చి ఈ విధంగా ఉంటుంది, గ్రీను వైలెట్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చి ఇది మంచి బిస్కెట్ క్రీమ్ కలర్ అంటారు కదా, షేడెడ్ అనమాట. క్రీమ్కి వచ్చి పర్పుల్ బార్డర్లో ఈ విధంగా ఉంటుంది శారీ. మంచి షైన్లో ఉంటుందండి. బార్డర్ ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి. అసలు బ్లౌజ్ అయితే ఈ విధంగా నీట్గా మంచి షేడ్ తోటి షైన్ తోటి వస్తుంది. బ్లౌజ్ కలర్ ఈ విధంగా ఉంటుందండి. అసలు టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది. చాలా మంచి కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది శారీస్ ఇవి. నెక్స్ట్ వచ్చి రిచ్ లుక్ ఉంటుంది. ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుంది లుక్.
నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చి మంచి బేబీ పింక్ కాంబినేషన్, అంటే లైక్ పీచ్ పీచ్ కలర్కి వచ్చి పర్పుల్ షేడ్ అనమాట. సేమ్ బార్డర్ వచ్చి సేమ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చి ఉంటుంది. క్లాత్ షైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. లోపల శారీ కూడా మంచి డిజైన్తో ఎలివేట్ అయ్యి ఉంటుంది శారీ. ఈ విధంగా లుక్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చి ఈ విధంగా ఉందండి ఈ శారీకి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు పళ్ళు అనేది చూద్దాము. పళ్ళు కూడా ఈ విధంగా గ్రాండ్గా ఉంటుందండి. చాలా రిచ్ లుక్ తోటి చాలా బాగుంటుంది అసలు. ఇది ఫుల్లీ కాంట్రాస్ట్ అనమాట ఈ శారీస్ మొత్తం. బ్లౌజ్కి వచ్చి శారీ కలర్ ఏ వర్క్ వేయించుకున్నా నెక్స్ట్ లెవెల్ సూట్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చి గోల్డ్ షేడ్లో అనమాట. లైట్ గోల్డ్ క్రీమ్ మిక్స్ అయినట్టు. బార్డర్ వచ్చి ఫుల్లీ కాంట్రాస్ట్ అనమాట. రెడ్ బార్డర్ ఇచ్చాడు దీనికి అసలు. చాలా బాగుంది లుక్ అయితే బార్డరు. నెక్స్ట్ వచ్చి క్రాస్ లైన్స్ ఇచ్చాడు అనమాట. లోపల శారీ లోపల డిజైన్ వచ్చి బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు. చాలా రిచ్గా అనిపిస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే నెక్స్ట్ ఫుల్ షేడెడ్గా నీట్గా ఉంది అసలు. నెక్స్ట్ వచ్చి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. దీని మీద క్రీమ్ కలర్ ఏ కాంబినేషన్తో వర్క్ వేయించుకున్నా చాలా బాగుంటుంది అసలు. టోటల్ శారీ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్ అసలు. ఫ్యాబ్రిక్స్ కానీ కలెక్షన్ కానీ చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ షాట్ తోటి. నెక్స్ట్ ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఒక శారీ వచ్చి 35 ఫ్రీ షిప్పింగ్లో అండి. 3500, premium quality. Next colour combination అయితే స్కై బ్లూకి మంచి పర్పుల్ షేడ్లో అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా షైన్డ్గా ఉందో అసలు. నెక్స్ట్ వచ్చి ఇది పళ్ళు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది పళ్ళు అనమాట. ఇది కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఏ పార్టీస్కైనా ఫంక్షన్స్కైనా నెక్స్ట్ లెవెల్ అసలు చాలా బాగుంటుంది అసలు. కాంబినేషన్స్ అనేవి హైలైట్ దీనికి. ఓవరాల్ లుక్ అయితే శారీ ఈ విధంగా వచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఇది లైట్ పర్పుల్ షేడ్కి అనమాట. గ్రే పర్పుల్ రెండు మిక్స్ అయిన కలర్ కాంబినేషన్కి fully red colour contrast border అనమాట. కాంట్రాస్ట్ బార్డరు అందులో కూడా డిజైన్ లోపల చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత రిచ్గా ఉందో అసలు లుక్. ఇది కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ సిస్టమ్ ఇచ్చి తర్వాత బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. టోటల్ శారీ లుక్కే మారిపోయిందండి అసలు. ఈ కాంబినేషన్ అనేది యూనిక్ కాంబినేషన్ నాకు తెలిసి అయితే అసలు రేర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. చూడండి శారీ కలర్గా అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. చూడండి light blue green mixing shade లాగా ఉంటుంది. ఈ కలర్కి red colour fully contrast అనమాట. బార్డర్ వచ్చి రెడ్. ఈ కాంబినేషన్స్ అనేవి కూడా చాలా యూనిక్ కాంబినేషన్స్ అండి. అంటే రొటీన్గా అయితే రావు ఈ కలర్ కాంబినేషన్స్. బ్లౌజ్ చూడండి మంచి రెడ్లో ఇచ్చున్నారు అసలు. ఫుల్లీ కాంట్రాస్ట్ అనమాట అసలు. నెక్స్ట్ ఇది వచ్చి పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది.
బార్డర్ హైలైట్స్ అనమాట. ఫ్లవర్ డిజైన్స్ వచ్చి శారీ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కాంబినేషన్ చూద్దామండి. ఇది గ్రీన్ అనమాట. లైట్ గ్రీన్ షేడ్ అంటాం కదా, మంచి గ్రీన్ అనమాట. గ్రీన్కి వచ్చి రెడ్ కాంబినేషన్. ఇది కూడా లుక్ లోపల శారీ మొత్తం డిజైన్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. బార్డర్ వచ్చి ఈ విధంగా ఫ్లవర్ బార్డర్ వచ్చి ఉంటుంది, ఫ్లవర్ ప్యాటర్న్ తోటి డిజైన్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి పళ్ళు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ ఆ కలర్ రెడ్, మంచి షేడ్లో ఉంటుంది, మంచి షైన్ అండ్ షేడ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది పళ్ళు అండి. ఇది టోటల్ శారీ కలెక్షన్. ఇందులో ఏది నచ్చినా ప్లీజ్ వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి.